ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన ఏడు శనివారాల వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి మనం ముందుగా ఇలా సిద్ధం చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఫస్ట్ మనం పీట తీసుకోవాలి. పీటని ముందు రోజే ఇలా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు మీరు, లేదు అంటే మీరు మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చు. అలాగే పిండి ప్రమిదలు ఈ వ్రతంలో చాలా చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకోసము వరి పిండిని మనం ఆడించి తీసుకోవాలన్నమాట. సో నేను కొంచెం పిండిని కూడా ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ 7 శనివారాల బుక్ ఉంటుందండి, మనకి పూజా స్టోర్లో ఉంటుంది. ఈ బుక్లో ఎలా ఉందో యాజ్ టీజ్గా అలా చేసుకుంటే సరిపోతుంది. అలాగే 2 కొబ్బరికాయలు, కలసం పెట్టాలనుకునే వాళ్ళు 2 కొబ్బరికాయలు తీసుకుంటే సరిపోతుంది. ఒకటి పూజలో కొట్టడానికి, ఒకటి కలసానికి అన్నమాట. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన చిమిలి ఉండలు చేసుకోవడానికి నువ్వుల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఇక్కడ మనం పీట మీద వేయడానికి ఒక వస్త్రం వేసుకోవాలి. పసుపు రంగు కానీ లేదు అంటే ఎరుపు రంగు అయినా సరే వేసుకోవచ్చు. సో అందుకోసం ఒక వస్త్రం, అలాగే ఆవు నెయ్యి, నువ్వుల నూనె కూడా తీసుకోవాలన్నమాట. అలాగే కలసానికి మీరు కలసం పెట్టాలనుకుంటున్నారు అంటే బ్లౌజ్ పీస్ కూడా తీసుకోవాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు, నెక్స్ట్ పువ్వులు కూడా తీసుకోవాలి. అలాగే తాంబూలం ఇవ్వడానికి ఆకులు చెక్కలు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆవు పాలు, ఆవు నెయ్యి, నువ్వుల నూనె కూడా తీసుకోవాలి. సో నువ్వుల నూనె ఏంటి అంటే మనము దీపారాధన చేస్తాం కదా, సో అందుకోసం అన్నమాట. అలాగే అరటిపళ్ళు, నెక్స్ట్ పూజకు సంబంధించినవి అక్షింతలు, నెక్స్ట్ ఒత్తులు కూడా సన్నగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. 7 ఒత్తుల్ని మనం ఒక ఒత్తిగా చేసి వెలిగిస్తాం కాబట్టి కొంచెం సన్నగా ఉన్నవి తీసుకోండి. నెక్స్ట్ ధూప్ స్టిక్స్, అగరబత్తులు, ఇలా పూజకు సంబంధించినవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ముందు రోజే మనం పూజా సామాన్లు, సో మీరు పూజలో ఏమేమైతే ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు యూజ్ చేయాలనుకుంటున్నారో వాటిని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి ముందు రోజే. నెక్స్ట్ స్వామివారికి ముడుపు కట్టాలి కదా, ముడుపు కోసం ఒక వైట్ క్లాత్, తెల్లని వస్త్రం కూడా తీసుకోవాలి. ముడుపులోకి ఏమేమి ఉండాలి ఇవి కూడా తీసుకోవాలన్నమాట. అంటే యాలకులు, అలాగే ఎండు ఖర్జూరాలు, లవంగాలు. సో మీరు ఎంత డబ్బులు అయితే వేయాలనుకుంటున్నారు ముడుపు కట్టడానికి, సో మీ స్తోమత బట్టి తీసుకోవచ్చు. అలాగే జవాది పౌడరు అండ్ పచ్చ కర్పూరం కూడా ఉండాలి. ముడుపు ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో డీటెయిల్గా వీడియోస్ అయితే ఉన్నాయి. సో డెఫినెట్గా చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే పంచామృతాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, స్వామివారికి వేయడానికి వస్త్రం కూడా రెడీ చేసి పెట్టుకుంటే మనకి పూజ అనేది ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే పిండి ప్రమిదలు చాలా మందికి పగుళ్ళు వస్తాయి కదా, సో పగుళ్ళు లేకుండా పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి అండ్ ముడుపు కట్టిన తర్వాత ముడుపుని ఏం చేయాలి అనేది కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చూడండి. డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ కనిపిస్తే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.